Welcome to T V forty nine news. Doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు మండలం కడలి గ్రామంలో డ్వాక్రా యానిమేటెడ్ చేతివాటం, సుమారు కోటి రూపాయల మేర సొమ్ము స్వాహా. రాజోలు మండలం కడలి గ్రామంలో డ్వాక్రా యానిమేటర్ చేతివాటం ప్రదర్శించింది. సంఘాలకు సంబంధించిన ముప్పై మూడు లక్షల రూపాయల నిధులు స్వాహా చేసినట్లు ఫిర్యాదు రావడంతో స్త్రీనిధి జిల్లా ఏజీఎం ప్రసన్నలక్ష్మి, రాజోలు ఏపీఎం ఎస్తేర్ లీలా విచారణ చేపట్టారు. ఆయా డ్వాక్రా సంఘాల మహిళల నుంచి సమాచారం సేకరిస్తున్నారు. వివరాలకు వెళితే గ్రామంలో ఐదవ గ్రామ సంఘానికి యానిమేటర్ గా ఉన్న అడబాల దుర్గా భవానీ బ్యాంకుకు డబ్బులు జమ చేయకుండా స్వాహా చేసినట్లు వెలుగులోకి వస్తున్నాయి. వివిధ డ్వాక్రా సంఘాలకు చెందిన సభ్యులకు తెలియకుండా సంతకాలు ఫోర్జరీ చేసి స్త్రీనిధి ద్వారా రుణాలు పొంది యానిమేటర్ స్వాహా చేసిందని సభ్యులు ఆరోపిస్తున్నారు. గ్రామానికి చెందిన నందిని గ్రూప్, గగనశ్రీ, భారతి, సుభాష్ని, దీప్తి రాయ్ తదితర గ్రూపుల ఫిర్యాదు మేరకు అధికారులు దర్యాప్తు చేపట్టారు. మూడు నెలల క్రితమే యానిమేటర్ దుర్గా భవానీ చేసిన అక్రమాలపై రాజోలు ఏపీఎం ఎస్తేర్ లీలా దృష్టికి తీసుకెళ్లినా సక్రమంగా స్పందించలేదని శ్రామిక డ్వాక్రా సంఘం సభ్యులు ఆరోపిస్తున్నారు. జరిగిన అవకతవకలపై విచారణకు వచ్చిన స్త్రీనిధి జిల్లా ఏజీఎం ప్రసన్నలక్ష్మి కారుకు అడ్డంగా కూర్చుని తమకు న్యాయం జరిగే వరకు కదలనిచ్చేది లేదంటూ బాధితులు అడ్డుకున్నారు. బ్యాంక్ అధికారులకు కూడా ఈ వ్యవహారంలో ప్రమేయం ఉన్నట్లు సంఘ సభ్యులు ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం మీద వ్యవహారంలో సుమారు నలభై లక్షల రూపాయలు స్వాహా జరిగినట్లు ఆయా సంఘ సభ్యులు ఆరోపిస్తున్నారు. దీనిపై ఏపీఎం ఎస్తేరు లీలా మాట్లాడుతూ యానిమేటెడ్ దుర్గా భవానీ నిధులు స్వాహా చేసినట్లు వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు చేస్తున్నామని, ఇప్పటి వరకు పదిహేడు సంఘాల్లో సుమారు నలభై మూడున్నర లక్షల రూపాయలు, స్త్రీనిధి సుమారు నాలుగున్నర లక్షల రూపాయలు వరకు అవినీతి జరిగినట్లు తెలియదన్నారు. ఇంకా కొన్ని సంఘటనలకు చెందిన బ్యాంకు దస్త్రాలు పరిశీలన చేయాల్సి ఉందన్నారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న తర్వాత యానిమేటెడ్ రెండు గ్రూపులకు చెందిన రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల రూపాయలు బ్యాంకుకు జమ చేసిందన్నారు. దీనిపై ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ఈ రోజు ఆమెపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని ఏపీఎం ఎస్తేర్ లీలా తెలిపారు. నమ్మించి మోసం చేసిన యానిమేటర్ దుర్గా భవానీ వల్ల మోసపోయిన సొమ్మును తిరిగి కట్టించి తమకు న్యాయం చేయాలని యానిమేటర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా యానిమేటర్ దుర్గా భవానీ ఐదు పేజీల లెటర్ రాసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది.
నా పేరు కుసుమ మమతాదేవి. నేను డా- డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కడలి గ్రామానికి చెందిందండి. మా కడలి గ్రామంలో ఇండియన్ బ్యాంక్లో మాకు లోన్లు మా మేము కట్టేసినా కూడా మా లోన్ తీరకుండా ఆవిడే మనీ తీసుకుని వెళ్ళిపోయింది. ఆవిడ పేరు, మా యానిమేటర్ పేరు అడబాల దుర్గాభవాని. ఆవిడ మేము ఇచ్చిన అమౌంట్ కట్టకుండా, జగన్ గారు వేసిన ఆసరాలు కూడా లోన్కి వెళ్లకుండా, మా అమౌంట్ మేము కట్టేసాం కదా, మా అమౌంట్ తీరిపోయింది కదా, లోన్ తీరిపోయింది, లోన్ ఇమ్మని బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్తే బ్యాంక్ మేనేజర్ మీ అప్పు తీరలేదమ్మా, ఇంకా నాలుగు లక్షల తొంభై వేలు మీ అప్పు ఉంది, మీరు కట్టుకుంటే లోన్ ఇస్తాను ఆవిడని అడిగితే, లేదు లేదు నేను కట్టేస్తాను, ఒక రోజు రెండు రోజులు టైం ఇవ్వండి అని చెప్పింది. ఆ టైం ఇచ్చాం కానీ ఆవిడ కట్టలేదు. ఆవిడ తినేసింది. తర్వాత రాజోల నుంచి, తర్వాత ఏంటి కాకినాడ నుంచి, అందరి నుంచి మేడమ్స్ వచ్చారు. కానీ ఏబీ మేడం, తర్వాత ఏబీ, తర్వాత సీసీ గారు, తర్వాత పీడీ మేడం గారు వచ్చారు. కానీ వాళ్ళు మేము అడిగే దానికి జవాబు చెప్పకుండా వాళ్ళు మమ్మల్ని భయపెట్టేసి మేము చెప్పింది రాయకుండా వాళ్ళకి నచ్చింది వాళ్ళు రాసేసుకుని, మేము చెప్పిన లెక్కలు రాయకుండా వాళ్ళకే స్టేట్మెంట్ తీసిన వాళ్ళకి వాళ్ళే రాసేసుకుని అమౌంట్ ఇంత అమౌంట్ కట్టించేస్తామని చెప్పేసి కట్టిస్తాను, ఒక రోజు రెండు రోజులు టైం ఇవ్వండి అన్నారు. కానీ ఒక రోజు రెండు రోజులు టైం ఇచ్చి ఆవిడ ఆవిడ వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఊళ్ళో లేదు, ఆవిడ పరేరులో ఉందండి. ఆడ మా యానిమేటర్ అడబాల దుర్గమ్మ పరేరులో ఉందండి. ఈ సీసీ అనగా తర్వాత శ్రీనిధి నుంచి వచ్చేసారు ముగ్గురు. వాళ్ళు మా వేద ఆ వే ఆ ఆవేదన మేము వ్యక్తం చేసుకుంటే వాళ్ళు తిరిగి మా మీద మా మీద రివర్స్ అయ్యారండి. ఏంటి మీకు ఇచ్చినప్పుడు బుద్ధి లేదా ఇయ్యి అని మళ్ళీ మా మీద మాట్లాడి, మీరు దూల కాసుకునే వాళ్ళు అయ్యి అని చెప్పేసి మా మీద శ్రీనిధి నుంచి వచ్చిన ముగ్గురు ఎంప్లాయీస్ మా మీద తిరగబడి మా మీద తిరుగుబాటు చేశారండి. అది అది అందరూ చూశారు. తర్వాత సీసీ గారు కూడా నేను కట్టిస్తానని చెప్పేసి ఈ రోజు నాకు సంబంధం లేదని చెప్పేసి సీసీ గారు అంటున్నారు.
మీ ఎంప్లాయీస్ పేరు తెలుసు?
ఎంప్లాయీస్ పేరు శ్రీనిధి నుంచి వచ్చిన ముగ్గురు ఎంప్లాయీస్, అతను నాకు పేరు తెలియదండి. అతను మేము అడుగుతుంటే వేరే వాళ్ళు వస్తున్నారు, వచ్చి సీరియస్ అయిపోయారు. మీరు భోజనాలు తిని బాగానే కూర్చున్నారు, మేము తిని రాలేదు, మా వేదనలో ఉందంటే మేము తినేసి వస్తే ఏంటి మీకేంటనే చాలా అడ్డంగా అసలు అతను మాట్లాడిన భాషలో కాకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాట్లాడాడండి అతను.
మొత్తం అమౌంట్ ఎంత?
అతను మా అమౌంట్ నాలుగు లక్షల తొంభై ఒక్క వేలండి. మా గ్రూప్లో హిమబిందు అండి.
ఇంకా కట్టాల్సిందా?
మేము కట్టేసాం, మా అప్పు తీరిపోయింది సార్. మా మేము వేసుకున్న అమౌంట్, మేము వాళ్ళు ఇచ్చిన అమౌంట్తో, మా జగన్ గారు వేసిన ఆసరాతో మా అమౌంట్ క్లియర్ అయిపోయిందండి. కానీ ఈ రోజు బ్యాంక్ వచ్చి అడుగుతుంటే మాత్రం, మేము ఈ రోజు కాదు ఒక మూడు నెలల క్రితం వచ్చి అడుగుతుంటే ఎంత మీకు లోన్ రాసేస్తాను, ఎంత మీకు లోన్ రాసేస్తానని చెప్పేసి అలా మబ్బుని వచ్చేసింది. మేము సార్ దగ్గరకు వచ్చి అడిగితే, అమ్మ మీ లోన్ ఇంకా నాలుగు లక్షల తొంభై వేలు ఉంది, ఐదు లక్షల పాతిక వేలు, నాలుగు లక్షల తొంభై వేలు బాకీ ఉందని చెప్పారండి. ఏంటి బావా అని అడిగితే నేను ఎంత రెండు రోజులు కట్టేస్తాను అన్నది. కానీ ఇప్పుడు వరకు కట్టలేదు. అమ్మ ఆవిడ పరారీలో ఉందండి.
నా పేరు దూది నాగలక్ష్మి అండి. నేను శ్రీ గణాంజనేయ గ్రూప్లో ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మా సెక్రటరీ అయిన అడబాల దుర్గాభవాని లక్షా తొంభై తొమ్మిది వేలు బ్యాంకునకు జమ చేయలేదండి. లక్ష రూపాయలు బాండ్ జమ చేయలేదు. ఇరవై వేల రూపాయలు పొదుపు నుంచి జమ పొదుపు నుంచి లోన్కి ట్రాన్స్ఫర్ పెట్టేసిందండి. లక్షా డెబ్బై ఒక్క వెయ్యి రుణమాఫీ డబ్బులు పొదు లోన్లోకి వెళ్ళిపోయినాయండి. ఇవన్నీ అడిగానని చెప్పి తన సంతకం రాసి పెట్టించింది. నేను నెలాఖరికల్లా కడతానని నాకు లెటర్ రాసి ఇచ్చిందండి. అవన్నీ అడిగితేనే.
చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. బాధితులందరికీ కూడా, ఈ నష్టపోయిన బాధితులందరికీ కూడా, నష్టపోయిన బాధితులందరికీ కూడా.